ठीक है सर <laughs> सर योर नेम प्लीज आपका नाम श्रीनिवास श्रीनिवास भूपति ओके बस शिवाय सुधाकर ओके గోధుమ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి ఎంపీ సారా సతీష్ గారికి మిగతా అధికారులకు నా హృదయపూర్వక మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు ఓకే వీఆర్ బీంగ్ అరై ఫ్రమ్ మీకో అన్ని బీచ్ లక్నౌండ్ లక్నౌ టు హైదరాబాద్ హైదరాబాద్ టు విజయవాడ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ యువర్ టైం కోపరేషన్ ठीक है सर नहीं। <laughs> नहीं। <laughs> सर योर नेम प्लीज आपका नाम श्रीनिवास श्रीनिवासि शिवाय सुधाकर। ओके గోదీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి ఎంపీ సారా సతీష్ గారికి మిగతా అధికారులకి నా హృదయపూర్వక మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు ఓకే వీఆర్ బీంగ్ అవైడ్ ఫ్రమ్ అన్ని బీచ్ లక్నౌండ్ లక్నౌ టు హైదరాబాద్ అండ్ హైదరాబాద్ టు విజయవాడ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ యువర్ టైం కోపరేషన్